హాయ్ అండి, నమస్తే. Welcome to Shadrach's Kitchen. ఎండతో పని లేకుండా ఎక్కువ టైం తీసుకోకుండా చాలా ఈజీగా అరగంట గంటలోనే అప్పటికప్పుడు టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి మనకు ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. పచ్చడి త్వరగా పాడైపోవడానికి కారణం ఏంటనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఈ పచ్చడి కోసం నేను ఒక కేజీ టమాటాలని తీసుకున్నాను. టమాటాలు అనేవి పండినవి తీసుకోండి, అలా అని మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా చూసుకోండి. ఈ పచ్చడికి నాటు టమాటాలని తీసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటాలని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడిచి తీసుకోవాలి. తర్వాత పెద్ద ముక్కలుగా లేదంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్దగా కట్ చేసుకున్నాను. అలాగే ఈ టమాటాల్లో ఉన్న రసం సపరేట్ చేయాల్సిన అవసరం లేదండి, అలాగే ఉడికించుకోవచ్చు. దానివల్ల పచ్చడి పాడైపోతుందేమో అనే భయం అవసరం లేదండి. అలాగే మనం ఒక కేజీ టమాటా తీసుకున్నాం కదా, దానికి వంద గ్రాముల వరకు చింతపండు అయితే సరిపోతుంది. పులుపు అనేది ఎక్కువ తక్కువ ఏమీ కాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలని అలాగే చింతపండుని వేసి మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటా మెత్తబడేంత వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలపకుండా అలాగే చాలాసేపు వదిలేస్తే అడుగంటిపోతుంది. టమాటా మెత్తబడడం స్టార్ట్ అయ్యాక మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. టమాటా ఉడికి రసం అంతా గుజ్జుగా మారుతుంది. టమాటాల్లో ఉన్న రసం అంతా ఉడికిపోవాలి. ఇప్పుడైతే టమాటా మొత్తం ఉడికిపోయింది. అందులో ఉన్న రసం అంతా కూడా గుజ్జుగా మారింది. మీరు ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా కాస్త దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవచ్చు. నాకైతే టమాటా చక్కగా ఉడికిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తర్వాత వేరుగా కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలని వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ ఆవాలు కాస్త వేగి చిటపట్లాడుతుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే టమాటా మొత్తం చల్లారిపోయింది. ఈ టమాటా మిశ్రమాన్ని అంతా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కేజీ టమాటాలకి వంద గ్రాముల వరకు కారాన్ని తీసుకుంటున్నాను. ఈ కారం పొడి చాలా ఘాటుగా ఉంది. నేను తీసుకున్న ఈ కారం పొడి నేను తీసుకున్న ఈ కారం పొడి ఎక్కువ తక్కువ లేకుండా కారం సరిగ్గా సరిపోయింది ఈ చట్నీలోకి. తర్వాత నేను ఇక్కడ ఉప్పుని ముప్పావు కప్పు వరకు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మరీ ఎక్కువగా వేసుకోకండి, సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాల పొడి, మెంతుల పొడి ఉంది కదా, అది మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి.
మీకు నచ్చితే ఇందులో కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసి ఇలా పాయలుగా తీసుకొని ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి వేయడం వలన చట్నీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత వీటన్నిటిని కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో మనం వేసుకున్న పదార్థాలన్నీ సరిగ్గా సరిపోయాయో లేదో ఒకసారి టేస్ట్ చేసుకొని చెక్ చేసుకోండి. కారం కానీ ఉప్పు కానీ సరిపోకుంటే ఈ స్టేజ్లోనే కలుపుకోవాలి. నేను వేసుకున్న పదార్థాలన్నీ చక్కగా సరిపోయాయి. ఇప్పుడు ఈ చట్నీని తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఒక కేజీ టమాటాలకి నాలుగు వందల గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కేజీ టమాటాలకి ఈ ఆయిల్ అనేది చక్కగా సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్నని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని నలగొట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. చట్నీ ఏదైనా కానీ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నాలుగైదు ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకోవాలి. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ తాలింపు అంతా నూనెలో దోరగా వేయించాలి. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఉంటే తప్పకుండా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఆయిల్లో చట్నీ వేసిన తర్వాత ఆయిల్ చాలా ఎక్కువ అనిపిస్తుంది కదా, చట్నీ అంతా ఒకసారి మొత్తం ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అనేది కనిపించట్లేదు కదా, చట్నీ అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంది. ముందుగా చెప్పుకున్నాం కదా చట్నీ అనేది త్వరగా ఎందుకు పాడవుతుంది అనేది, దానికి కారణం ఏంటనేది. తాలింపు వేసిన తర్వాత చట్నీని ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దించేసుకుంటారు కదా, అలా కాకుండా పచ్చడి అనేది ఆయిల్లో ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకాలి. ఇన్స్టెంట్గా చేసుకునే టమాటా పచ్చడి కాబట్టి ఆయిల్లో కంపల్సరీ చట్నీ అనేది ఉడకాలండి. పది నిమిషాల పాటు చట్నీ ఉడికిన తర్వాత చట్నీలో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు ఉడికించాలి. ఆయిల్ అనేది కంప్లీట్గా రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చట్నీని చల్లారనివ్వాలి. ఈ పచ్చడి అనేది త్వరగా పాడైపోవడానికి రెండవ కారణం ఏంటంటే, మనం చేసుకున్న ఈ పచ్చడిలో నూనె అనేది సరిగ్గా సరిపోకపోతే కూడా పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది. పచ్చడి పైన నూనె అనేది అలా తేలుతూ ఉంటేనే పచ్చడి త్వరగా పాడైపోకుండా చాలా కాలం పాటు నిలువ ఉంటుంది.
ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ పచ్చడి చేస్తే చాలా బాగా కుదురుతుంది. ఈ పచ్చడి బయట అయితే మూడు నెలల వరకు, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. బయట స్టోర్ చేసుకునే వారైతే ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేస్తే పచ్చడి టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ పచ్చడిని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.